ఓం శ్రీ గురుభ్యో నమః. మన KCR గారు, మాజీ ముఖ్యమంత్రి KCR గారు ప్రచారంలో కొన్ని అనకూడని మాటలు అన్నారు అని చెప్పి వారికి ఇక్కడ 48 అవర్స్ వారిని ప్రచారాల్లో పాల్గొనకూడదు అని చెప్పి వారికి నోటీసులు అందటం జరిగింది. అయితే ఎందుకు వారి మీద ఇలా కంటిన్యూస్గా, ఇది సెకండ్ టైం ఆల్మోస్ట్, అలాగే వారికి పోయిన నెల కూడా కంప్లైంట్ చేయడము, అలాగే వారు దానికి సంజాషి ఇచ్చుకోవటం, వారు ఇలాగే కొంచెం మాట్లాడారు, ఇబ్బందికరంగా మాట్లాడారు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వటం, అలాగే వారు కూడా దానికి సమాధానం ఇవ్వటం కూడా జరిగింది. కానీ మీరు గమనిస్తే ఏంటంటే వారు సమాధానం ఇవ్వటంలో కూడా వారి లాంగ్వేజ్ మాండలికం అలా ఉంటుందని, అలాగే వారు అనేక రీజన్స్ అయితే చెప్పుకున్నారు. ఇక్కడ మనం ఎవరివి తప్పులు పట్టట్లేదు. బట్ ఏంటంటేనండి, ఒక్కొక్కసారి మనం చెప్పే విషయం కూడా ఎంత సూటిగా ఎంత బాగా చెప్పినా కూడా అది కొంచెం వినే వాళ్ళకి అలాగే అర్థం చేసుకునే వారికి కూడా కొంచెం తప్పుగా అర్థమవుతూ ఉంటుంది. ఈ విషయాన్ని కొంచెం మనం గమనించుకోవాల్సి ఉంటుందన్నమాట. అది కూడా కొంచెం గ్రహస్థితులు సరిగ్గా లేనప్పుడు అప్పుడు ఏమవుతుంటుందంటే మనం మన దారిన మనం వెళ్తున్నా కూడా ఏదో ఒక ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ 48 గంటలు వారికి బ్యాన్ విధించడం వలన వారికి ఏదైనా అంటే వారి ప్రచారంలో కానీ వారి పార్టీకి కానీ ఇక్కడ ఏదైనా కొంచెం ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయా అని చెప్పి జాతక చక్రం వేసుకోవటం జరిగింది. అయితే నేను 1 మే 2024 సాయంత్రం పూట తీసుకున్నాను, రాత్రి 8 గంటలకి తీసుకున్నాను. సరే, దీని ప్రకారం కనుక నేను తీసుకుంటే ఇక్కడ బేసిక్గా వారి ప్రచారానికైతే ఏమీ పెద్ద ఇబ్బంది కనిపించటం లేదు. బట్ ఇప్పుడు ఇక్కడి నుంచి వీరికి ఏమవుతుందంటే కొంచెం వీరు అంత యాక్టివ్గా పార్టిసిపేట్ కూడా చేయటం అనేది కనిపించట్లేదు. కొంచెం పార్టిసిపేట్ చేస్తారు, బట్ ఇప్పుడు చూపించినంత యాక్టివ్నెస్, ఇప్పుడు చూపించినంతగా వారు శ్రమ పడటము, వారు చెప్పడము, ఇవి చూసాం కదా మనం, ఇలాంటివన్నీ కూడా కొంచెం వారికి తగ్గుతూ ఉంటాయి అన్నమాట. అంత యాక్టివ్ రోల్ ప్లే చేయలేకపోతూ ఉంటారు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే తప్పనిసరిగా వారి మీద ఏదైతే ఉందో దీనికి వారు ఏదో ఒక రకంగా సమాధానం చెప్పే ప్రయత్నమే చేస్తారని చెప్పుకుంటున్నాం. అంటే దీంతో ఇక్కడితో వదిలేయరు, మళ్ళీ దీనికి ఏదో ఒక కంటిన్యూయేషన్గా మళ్ళీ ఏదో ఒకటి వీరు అనటము, మళ్ళీ దీని గురించి ఇంకొకళ్ళు ఏదో ఒక మాట్లాడటము, ఇలాంటివి కూడా వీరి దానిలో కనపడుతున్నాయి. ఇప్పుడు ఈ ప్రశ్నా జాతకం ప్రకారం అయితే ఖచ్చితంగా కనపడుతున్నాయి. అందుకని ఏంటంటేనండి కొంచెము మనం ఇందాక నేను చెప్పినట్టుగా మన మాండలికం ఏదైనా సరే, మనం మాట్లాడుతున్నది ఏదైనా సరే, అది ఎందుకంటే ఇక్కడ బుధుడు అంత పవర్ఫుల్గా లేడనమాట. ఆయన మనకి వాక్కునిస్తూ ఉంటాడు, మనకి స్పీచ్ అనమాట వారు. అందుకని ఏమవుతుంటుందంటే ఇలాగా కొంచెం గ్రహాలు అనుకూలించినప్పుడు మనం ఎంత మంచి విషయం చెప్దామని వెళ్ళినా, ఎంత బాగా ప్రచారం చేద్దామని వెళ్ళినా అవి మనకి విరుద్ధంగా జరుగుతూ ఉంటాయి. అందుకని ప్రచారంలో ఇంకా తర్వాత ఏ విధంగా ఉండబోతోంది అని చూసుకుంటే తర్వాత వీరికి బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే కొంచెం వీరికి జాగ్రత్త పడుతూ ఉంటారు, లేదా వీరు ఇదివరకు పార్టిసిపేట్ చేసినంత ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయలేరని చెప్పుకుంటున్నాం. అలాగే ఇంకొక విషయం ఏమిటి అని అంటే కొంచెం గ్యాప్స్ తీసుకుంటూ ఉంటారనమాట. సో ఎంతో అనర్గళంగా చక్కగా చెప్పే వ్యక్తి కూడా కొంచెం అప్పుడప్పుడు చూసారా మనం ఆలోచిస్తాం కదా, ఇది సరిగ్గా ప్రజల్లోకి వెళ్తుందా లేదా, వీరు కరెక్ట్గా నన్ను అర్థం చేసుకుంటున్నారా లేదా, అంత కొంచెం వారు ఆలోచన చేసేందుకు కూడా ఇక్కడ అవకాశాలు కనపడుతున్నాయి. కానీ చాలా చక్కటి ఇది కనపడుతోందండి, చాలా పవర్ఫుల్గా ఉన్నారు. అలాగే ఏంటంటే ఒక మంచి ఫైటింగ్ స్పిరిట్ని కూడా మనకి చూపిస్తున్నారు, చాలా చక్కటి ఫైటింగ్ స్పిరిట్ కూడా చూపిస్తున్నారు. అలాగే ఆల్మోస్ట్ అనుకున్న ప్రతి దానిలోనూ కూడా చాలా వరకు సక్సెస్ రావాలి అనే ఒక ఎఫర్ట్ కూడా వీరి దానిలో మనకి కనపడుతుంది. కాబట్టి ఏంటంటే కొంచెము బుధుడు స్ట్రెయిట్ అయ్యేంత వరకు, అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు 1వ తారీఖు నుంచి స్ట్రెయిట్ అయిపోయాడు, కానీ ఇంకా ఆయన నీచరాశిలోనే ఉన్నాడు. అందుకని ఖచ్చితంగా కొంచెం చేస్తున్న పనులలో కొంత జాగ్రత్త వహించడం అవసరం ఉంటుంది. అలాగే వారు ప్రచారంలో ఉన్నప్పుడు కూడా కొంత జాగ్రత్త, అంటే వారి మీద ఇలాంటి కంప్లైంట్స్ లాంటివి రావచ్చేందుకు అవకాశాలు ఉంటాయి కనుక కొంచెం వారు జాగ్రత్త వహించడం అనేది అవసరము. అలాగే కమ్యూనికేషన్ పరంగా కూడా వారు చెప్తున్నది ఇతరులు ఎలా అర్థం చేసుకుంటున్నారు అని వారే ఇంకొకసారి ఆలోచన చేసేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కసారి చాలా ఓపెన్గా మాట్లాడతారు, చాలా ఓపెన్గా ఉంటుంది. కానీ ఏంటంటే ఒక్కొక్కసారి మనం చెప్తున్నది ఎదుటి మనిషి రీచ్ సరిగ్గా ఉండకపోవచ్చు. అది అక్కడ గ్రహకారకత్వంలో వస్తున్న కొంచెం ఇబ్బంది అన్నమాట. ఇది మీకు 10వ తారీఖు తర్వాత నుంచి చాలా వరకు క్లారిటీ వస్తుంది, చాలా క్లియర్ అయిపోతుంది. కాబట్టి ఆ తర్వాత నుంచి మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆరోగ్యం అనేది కూడా కొంత వీరు జాగ్రత్త వహించాల్సిన అవసరం కనపడుతుంది. కొంచెం మెడికేషన్లోనే ఉంటున్నారు. అలాగే ఆల్రెడీ వీరికి ఒక ఆపరేషన్ లాంటిది జరిగింది కనుక కొంచెం కాళ్ళకి సంబంధించి మళ్ళీ వీరు కొంత జాగ్రత్త తీసుకోవటం అనే అవసరం కూడా కనపడుతుంది. అందుకని ఆరోగ్యము, మెడికేషన్ అనేది కొంచెం సమయానికి తీసుకోవటం అవసరం. అలాగే కొంచెం వీరి కాళ్ళకి సంబంధించి కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి కనుక దానికి సంబంధించి కూడా వీరు కొంత జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరం. ఈ జాగ్రత్తలు తీసుకుంటూ వీరు ముందుకు వెళ్తే హ్యాపీగా వారు కోరుకున్న విధంగా వారు చక్కగా ఎవరి అంటే సమాజం కోసం, సమాజ శ్రేయస్సు కోసం వారు పాటుపడుతున్నారు కనుక వారికి చక్కగా ఉంటుందని మనం కోరుకుందాం.